హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారు అమావాస్య లోపు లేదా అమావాస్య రోజు కుక్కకు ఇది ఒక్కటి తినిపిస్తే మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి, మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. మరి వృశ్చిక రాశి వారు అమావాస్య లోపు లేదా అమావాస్య రోజు కుక్కకు ఏం తినిపించాలి, ఏం తినిపించడం ద్వారా ఆర్థిక వృద్ధి కలుగుతుంది, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ముందుగా వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితాన్ని దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. దీనివలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి ఆలోచన నూటికి తొంభై పాళ్ళు నిజమవుతాయి. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు స్త్రీలలో అధికంగా నష్టపోతూ ఉంటారు. వంశ ప్రతిష్టకు, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అని ముద్రపడుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు తమ జీవితంలో అదృష్టాన్ని చూడాలంటే అమావాస్య తిథిని వీరు సరిగ్గా వినియోగించుకోవాలి. ప్రతి నెలలో వచ్చే అమావాస్య తిథి జ్యోతిష శాస్త్రంలోనూ ఆధ్యాత్మికంగాను అత్యంత ప్రాధాన్యత కలిగిన రోజు. ఈ రోజున చేసే చిన్నపాటి పరిహారాలు కూడా మన జీవితంలో అతిపెద్ద సానుకూల మార్పు.
తీసుకురావడానికి శక్తివంతమైనవిగా భావించబడతాయి. అమావాస్య అంటే కేవలం చీకటి రోజు మాత్రమే కాదు, పితృదేవతలకు శక్తిని ఇచ్చే రోజు. అలాగే కాలభైరవ స్వామి అనుగ్రహాన్ని, శనిదేవుడు శాంతిని పొందేందుకు ఉత్తమమైన రోజు. అమావాస్య రోజు సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో కలిసి ఉంటారు. దీనివలన చంద్రుడి శక్తి భూమిపై తక్కువగా ఉంటుంది, కానీ పితృదేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే దీర్ఘకాలంగా మనల్ని పట్టి పీడిస్తున్న గ్రహదోషాలు, పితృదోషాలు, నరదృష్టి వంటి వాటి నుండి విముక్తి పొందవచ్చు. అమావాస్య రోజు మనం చేసే దాన ధర్మాలు, ప్రత్యేకించి పశుపక్షాదులకు పెట్టే ఆహారం నేరుగా మన పితృదేవతలకు మరియు మన కర్మలకు సంబంధించిన దేవతలకు చేరుతుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్య తిథిని ఉపయోగించుకొని ఈ రాశికి చెందిన వారు తమ కష్టాల నుండి ఉపశమనం పొందడానికి, ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి ఒక అద్భుతమైన మార్గాన్ని అనుసరించవచ్చు. ఈ రాశికి చెందిన వారు గత కొంతకాలంగా తమ జీవితంలో తీవ్రమైన కష్టాలు, సవాళ్ళు మరియు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. నిరంతరం కమ్ముకున్న చీకట్లు వారి జీవితంలో ప్రశాంతత పూర్తిగా కొరవడింది. రాత్రింబవళ్ళు శ్రమించిన, ఎంత కష్టపడినా ఆ శ్రమకు తగ్గ ఫలితం దక్కడం లేదు. ముఖ్యంగా ఆర్థిక రంగంలోని వారు అపారమైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. సంపాదించిన ధనమంతా కూడా చేతిలో నిలవటం లేదు. వచ్చిన వెంటనే ఏదో ఒక రూపంలో అనవసరమైన ఖర్చుల రూపంలో నీరు కారిపోతుంది. ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు వెనక్కి వస్తున్నాయని నిరాశ వారిని పట్టిపీడిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి, తమ కలలను సాకారం చేసుకోవడానికి వారు ఎన్నో ప్రయత్నాలు, పెట్టుబడులు చేసినప్పటికీ ఊహించని అడ్డంకులు, ఆటంకాలు ఎదురవుతూనే ఉన్నాయి. అదృష్టం ఏమాత్రం సహకరించకపోవటం, అదృష్టం తరుముతున్నట్లుగా అనిపించడం వంటి భావనలు వారిలో చికాకును పెంచుతూ ఉన్నాయి. వృత్తిపరంగా అంటే కెరియర్ విషయంలో కూడా ఈ రాశివారు స్థిరత్వం కోల్పోయి సతమతమవుతూ ఉన్నారు. చేస్తున్న ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, ఎప్పుడూ ఒక భయం, అభద్రతా భావం వెంటాడడం, పై అధికారుల నుండి తరచూ సమస్యలు, ఒత్తిడి లేదా నిందలు ఎదుర్కోవడం వంటి వారిని కృంగదీస్తూ ఉన్నాయి. వారికి ఉండవలసిన గుర్తింపు లభించకపోవటం, అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవటం వంటి ఇబ్బందులతో వారు మానసికంగా వేదన చెందుతూ ఉన్నారు. ఇది వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ఇక కుటుంబ జీవితం గురించి చెప్పాలంటే అక్కడ కూడా ప్రశాంతత లేదు. అనవసరమైన కలహాలు, చిన్న చిన్న విషయాలకే కోపాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు లేదా ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలలో దూరం పెరగటం వంటి సమస్యలు ఇంటి వాతావరణాన్ని విషతుల్యం చేస్తూ ఉన్నాయి. ఈ వైవాహిక జీవితంలోని కష్టాలు వారి మానసిక ప్రశాంతతను దూరం చేస్తూ ఉన్నాయి. శారీరక ఆరోగ్యం కూడా ఈ కష్టకాలంలో వారికి సహకరించడం లేదు. తరచుగా ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టడం, ముఖ్యంగా ఎంత నిద్రపోయినా తగ్గని నీరసం, నిరంతరం తలనొప్పి, నిద్రలేమి మరియు దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతూ జీవితంలో ఎటువంటి ఉత్సాహం లేని నిస్సహాయ పరిస్థితిని అనుభవిస్తూ ఉన్నారు. నిజానికి కష్టాలన్నింటికీ కారణం కేవలం మన ప్రస్తుత కర్మలు మాత్రమే కాకపోవచ్చు. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సమస్యల వెనుక గ్రహదోషాలు, పితృదోషాలు మరియు ఇతరుల యొక్క చెడు చూపులైన నరదృష్టి వంటివి కారణమై ఉండవచ్చు. పితృదోషాలు తరచుగా ఆర్థిక ఇబ్బందులు, సంతానపరమైన సమస్యలు మరియు కుటుంబంలో ప్రశాంతత లేకపోవడానికి దారితీస్తాయి. అలాగే శనిగ్రహ ప్రభావం కష్టాలు, ఆలస్యం మరియు నిరాశను కలిగిస్తాయి. ఈ దోషాలన్నింటినీ ఒకేసారి తొలగించుకోవడానికి అమావాస్య తిథి చాలా శక్తివంతమైన సమయం. అందుకే ఈ దోషాలను తొలగించుకోవడానికి, పూర్వీకుల ఆశీర్వాదం పొందటానికి మరియు శనిదేవుణ్ణి శాంతింపు చేయడానికి ఈ రాశికి చెందిన వారు అమావాస్య రోజు కుక్కకి ఒక్కటి తినిపించడం ద్వారా సకల శుభాలను పొందగలుగుతారు. అమావాస్య రోజున కుక్కకు ఆహారం పెట్టడం అనేది కేవలం దయతో కూడిన చర్య మాత్రమే కాదు. దీని వెనుక అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక మరియు జ్యోతిషపరమైన ప్రయోజనాలు దాగి ఉన్నాయి. కుక్క అనేది పురాణాల ప్రకారం కాలభైరవ స్వామి యొక్క వాహనంగా, ఆయనకు ప్రతిరూపంగా భావించబడుతుంది. కాలభైరవ స్వామి కాల నియంత్రణకు, భయ నివారణకు మరియు రక్షణకు అధిపతి. కుక్కకు ఆహారం పెట్టడం ద్వారా కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం నేరుగా లభిస్తుంది. కాలభైరవ స్వామి అనుగ్రహం లభిస్తే మీ జీవితంలో ఉన్న భయాలు, ఆటంకాలు, తెలియని కష్టాలు తొలగిపోయి మీరు రక్షణ పొందుతారు. అంతేకాకుండా కుక్కకు ఆహారం పెట్టడం అనేది శనిదేవుడికి ప్రీతిపాత్రమైన పరిహారాల్లో ఒకటి. శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావం లేదా ఏలినాటి శని, అర్ధాష్టం శని వంటి దోషాలు ఉన్నవారు ఈ పరిహారాన్ని చేస్తే శనిదేవుడు శాంతిస్తాడు మరియు కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ రాశికి చెందిన వారు అమావాస్య లోపు లేదా అమావాస్య రోజు కుక్కకు పెట్టవలసిన ఆ ఒక్కటి ఏమిటంటే అన్నంలో నల్ల నువ్వులు పొడి చేసి తినిపించడం. నల్ల నువ్వులు శనిదేవుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవి మరియు పితృదేవతలకు సమర్పించే తర్పణంలో కూడా నువ్వుల పాత్ర చాలా ముఖ్యమైనది. నల్ల నువ్వుల పొడిని అన్నంలో కలిపి కుక్కకు పెట్టడం ద్వారా శనిదోషం తొలగిపోతుంది, పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి మరియు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే దోషాలు తొలగి పితృదేవతల అనుగ్రహం లభించినప్పుడే ఆర్థిక వృద్ధికి సంబంధించిన దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంటికి రాక కనిపిస్తుంది. ఈ పరిహారం ద్వారా మీకు సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ పరిహారాన్ని అనుసరించడానికి సరైన పద్ధతిని తప్పకుండా పాటించాలి. ఈ రాశికి చెందిన వారు అమావాస్య రోజు ఉదయం ఈ పని చేయాలి. ముందుగా మీరు శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసి దైవానికి నమస్కరించుకోవాలి. ఈ ఆహారాన్ని మీ స్వహస్తాలతో వండాలి. అన్నం వండేటప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ సాత్విక భావనతో వండాలి. అన్నం వండిన తర్వాత అందులో తగినంత నల్ల నువ్వుల పొడిని వేసి బాగా కలపాలి. ఈ కలిపిన ఆహారం కుక్కకు తినడానికి సిద్ధంగా ఉన్న తర్వాత ఆ ఆహారంలో కొంత భాగాన్ని తీసుకొని మీ ఇష్టదైవం లేదా కులదైవం ముందు ఉంచండి. ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే పేరు, గోత్రం. నేను ఈరోజు అమావాస్య సందర్భంగా కుక్కలకు నల్ల నువ్వుల పొడి కలిపిన ఈ ఆహారాన్ని సమర్పిస్తూ ఉన్నాను. దీని ద్వారా నా జీవితంలో ఉన్న గ్రహదోషాలు, పితృదోషాలు, నరదృష్టి వంటివి అన్నీ తొలగిపోవాలి. ఆర్థిక వృద్ధి, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు లభించాలి. లక్ష్మీదేవి మరియు కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ నాపై ఉండాలి అని మనసులో ప్రార్థించాలి. ఈ సంకల్పం చెప్పుకున్న తర్వాత నైవేద్యం పెట్టిన ఆహారంతో పాటు మిగిలిన ఆహారాన్ని కూడా తీసుకొని కుక్కలకు పెట్టడానికి సిద్ధం కావాలి. ఈ ఆహారాన్ని కుక్కకు పెట్టేటప్పుడు కూడా ఒక పద్ధతి ఉంది. మీరు ఈ ఆహారాన్ని నేరుగా నేలపై కాకుండా ఒక ఆకుపై కానీ లేదా పేపర్ ప్లేట్పై కానీ పెట్టి తినిపించండి. ఈ ఆహారాన్ని మీరు మీ పెంపుడు కుక్కకు పెట్టాలనుకున్నా లేదా వీధి కుక్కలకు పెట్టాలనుకున్నా కానీ అది శుభప్రదమే. అయితే వీధి కుక్కలకు పెట్టడం వలన మరింత ఎక్కువ ప్రయోజనం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇది పరోక్షంగా నిస్సహాయ జీవికి సేవ చేసినట్లు అవుతుంది. గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయం ఏంటంటే ఆహారం వేడి చల్లారక ముందే, అంటే పూర్తిగా చల్లబడి గట్టిపడక ముందే కుక్కకు పెట్టడానికి ప్రయత్నించాలి. మీరు ప్రేమతో భక్తితో పెట్టిన ఈ ఆహారాన్ని కుక్క తిన్నప్పుడు దాని ద్వారా లభించే శక్తి కాలభైరవ స్వామికి, శనిదేవుడికి చేరుతుంది. ఆ వెంటనే మీ కర్మలకు సంబంధించిన కష్టాలు, దోషాలు నెమ్మదిగా తొలగిపోవటం మొదలవుతూ ఉంటాయి. ఈ విధంగా అమావాస్య రోజున కుక్కకు నల్ల నువ్వులు కలిపిన, అంటే నల్ల నువ్వుల పొడి కలిపిన అన్నం పెట్టడం ద్వారా మీకు కలిగే ప్రయోజనాలు అపారం. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు ఒక అద్భుతమైన మార్పును చూస్తారు. ఇదివరకటి ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరగడం ద్వారా ధనాన్ని అధికంగా సంపాదించుకోగలుగుతారు. మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి సంపాదించడానికి మార్గాలు దొరుకుతాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో మీ ఇల్లు ధనంతో నిండిపోతుంది. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. జీవితంలో ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతూ వస్తూ ఉన్నారో వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కాలభైరవ స్వామి యొక్క రక్షణతో పాటు మీ పితృదేవతల ఆశీర్వాదం కూడా తోడవటం వలన మీ జీవితంలో సుఖ సంతోషాలు, ప్రశాంతత వెల్లివిరుస్తాయి. ఇదివరకు మనశ్శాంతి అలజడిగా ఉన్నప్పటికీ ఈ పరిహారం తర్వాత మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కష్టాలు నష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలను పొందుకొని ఆనందంగా జీవించడానికి ఈ పరిహారం మీకు ఒక గొప్ప మార్గాన్ని చూపిస్తుంది. అందుకే ఈ రాశికి చెందిన వారు తప్పకుండా ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.